Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలను ఇంటర్మీడియట్ నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాల స్పెషల్ ఆఫీసర్ దాసరి ఒడ్డన్న ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఉదయం ప్రార్థన సమయానికి విచ్చేసి విద్యార్థినులతో కలిసి ప్రార్థన చేశారు. అనంతరం మొదటి సంవత్సరంలో అత్యధిక మార్కులతో ర్యాంకులు సాధించిన విద్యార్థినీలకు బహుమతులను అందజేశారు. ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా నివాళులర్పించారు. తదనంతరం కళాశాల అధ్యాపకులతో స్టాఫ్ మీటింగ్ నిర్వహించి అధ్యాపకుల టీచింగ్ డైరీస్, హాజరు పట్టికలు, సబ్జెక్టు వారీగా ఉత్తీర్ణత శాతం, యూనిట్ టెస్ట్ వివరాలు, కళాశాలకు హాజరు కాని విద్యార్థుల వివరాలు పరిశీలించారు. అత్యధిక ఉత్తీర్ణత శాతం సాధించడానికి అధ్యాపకులకు తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. అన్ని చాలా చక్కగా బాగున్నాయని ప్రిన్సిపల్ ఆజాద్ ఫారూక్ గారిని అభినందించారు. కార్యక్రమంలో కామారెడ్డి జిల్లా ఇంటర్మీడియట్ నోడల్ అధికారి షేక్ సలాం, కళాశాల ప్రిన్సిపల్ ఆజాద్ ఫారూక్, జిల్లా ఏజీఎంసీ శివకుమార్, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.